Hello beautiful people, welcome back to my channel just cooking like a wow. ఈరోజు మరో రెసిపీతో మీ ముందుకు వచ్చేసాం. అదేంటో చూసేద్దాం రండి. మిగిలిపోయిన దోశ పిండితో ఒక స్వీట్ తయారు చేసుకుందాం. ఆ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా మిగిలిపోయిన దోశ పిండి నేను ఈ బాక్స్లో పెట్టుకున్నానండి. సో అది ఒక చిన్న బౌల్ తీసేసుకొని అందులో ఒక 3 గరిటెలు దోశ పిండి యాడ్ చేసుకోవాలి. మీకు ఎక్స్ట్రా కావాలంటే ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే మామూలుగా 3 గంటలు తీసుకున్నానండి. సో మీకు ఎక్స్ట్రా కావాలంటే ఒక 4-5 కూడా తీసుకోవచ్చు. క్వాంటిటీని బట్టి మీరు ఎక్స్ట్రా చేసుకోవాలనుకుంటే, ఎక్కువ చేసుకోవాలనుకుంటే ఎక్స్ట్రా తీసుకోవచ్చు. సో తర్వాత ఒక పావు కప్పు గోధుమ పిండి తీసుకున్నానండి. ఎందుకంటే దోశ పిండి కొంచెం పలచగా ఉంటుంది కదా, సో బైండింగ్ కోసం నేను గోధుమ పిండి తీసుకున్నాను పావు కప్పు. అది వేసుకొని లమ్స్ లేకుండా కలిపేసుకుందాము. గోధుమ పిండి చాలా మంచిదండి హెల్త్కి. బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది, కొలెస్ట్రాల్ని లోవర్ చేస్తుంది, డైట్కి కూడా యూజ్ అవుతుంది. సో చూసారు కదా, ఇలా పిండి కలిపేసుకున్న తర్వాత కొంచెం థిక్ అయింది. సో దీంట్లో మనం ఒక 2 to 3 tablespoons milk add చేసుకోవాలి. సో చెప్పినట్లుగా 2 to 3 tablespoon milk కొంచెం కొంచెం పోసుకుంటూ లమ్స్ లేకుండా కలిపేసుకుందామండి. సో గోధుమ పిండితో స్వీట్ మామూలుగా చేస్తూనే ఉంటారు కదండి. సో ఇలా కొంచెం దోశ పిండితో గోధుమ పిండి వేసి స్వీట్ తయారు చేశాను అనమాట. యూనిక్గా ఉంది, ప్లస్ టేస్ట్ కూడా చాలా బాగా కుదిరింది. సో చెప్పినట్లుగా ఇందాక కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఈ టెక్స్చర్ వచ్చే వరకు కలుపుకోవాలి. ఓన్లీ 2 to 3 tablespoons దాకా మిల్క్ పట్టింది నాకు. సో అది యాడ్ చేసుకొని చూసారు కదా, ఈ టెక్స్చర్ వచ్చిన తర్వాత బెల్లం అనమాట. ఒక హాఫ్ కప్ బెల్లం యాడ్ చేసుకున్నాను. ఇది తాటి బెల్లం అండి. సో మీ దగ్గర తాటి బెల్లం అవైలబుల్గా లేకపోతే మామూలు బెల్లం అన్నా యాడ్ చేసేసుకోవచ్చు. సో మెజర్మెంట్స్ గుర్తుపెట్టుకోండి. హాఫ్ కప్ ఏమో బెల్లము ప్లస్ పావు కప్ ఏమో గోధుమ పిండి. సో అది యాడ్ చేసేసుకొని బెల్లం కూడా లమ్స్ లేకుండా శుభ్రంగా కలిపేసుకుందాము. బెల్లంలో కాల్షియం ఉండటం వల్ల మన బోన్ హెల్త్కి చాలా మంచిదండి. ఇందులో minerals plus zinc and plus ఇవి ఎక్కువగా స్టమక్ పెయిన్ వచ్చినప్పుడు, డైజెషన్ అవ్వనప్పుడు ఇలా బెల్లం తీసుకుంటే మనకి త్వరగా డైజెషన్ అవుతుంది. సో చూసారు కదా, సెకండ్ టైం కూడా కొంచెం కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలండి బెల్లము, లమ్స్ లేకుండా కలిపేసుకుందాము. తర్వాత క్యాష్యూ నట్స్. సో నేను డ్రై ఫ్రూట్స్ నాకు క్యాష్యూ నట్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. సో అందుకనే యాడ్ చేసుకున్నాను. మీకు కావాలంటే బాదం పిస్తా కూడా యాడ్ చేసుకోవచ్చు. అయితే కొద్దిగా ఎక్కువనే వేసుకున్నానండి క్యాష్యూ నట్స్. సో మీకు కావాలంటే మీరు క్వాంటిటీని తగ్గించుకోవచ్చు. సో అది యాడ్ చేసేసుకోవాలి. తర్వాత ఒక 2 చిటికెళ్ళు వంట సోడా ఉంటుంది కదా, వంట సోడా కూడా వేసేసుకొని శుభ్రంగా కలిపేసుకోవాలి. లాస్ట్కి వచ్చేసి యాలకుల పొడి అండి, అదొక పావు టీ స్పూన్ ఉంటుంది. అది కూడా వేసేసుకొని మిక్స్ చేసేసుకోవాలండి. సో అది చెప్పాను కదా యాలకుల పౌడర్ అనమాట, అది కూడా యాడ్ చేసేసుకుందాము.
అది యాడ్ చేసేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుందాం. ఒక 2 మినిట్స్ అలా పక్కన పెట్టేసుకుంటే కొంచెం ఆ కన్సిస్టెన్సీ అనేది థిక్ అవుతుందండి. సో చూసారు కదా, ఓ 2 మినిట్స్ అలా పక్కన పెట్టేసుకున్నాను, థిక్ అయింది. సో ఇప్పుడు డీప్ ఫ్రై ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టేసుకుందాం. అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలండి. జీడిపప్పులు కూడా చాలా మంచిదండి, హార్ట్ డిసీజెస్, స్ట్రోక్స్ రాకుండా చేస్తుంది. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న చిన్నగా నేను చూపిస్తున్నట్లుగా బోండాలు వేసేసుకోవాలండి. సో మీకు పెద్దగా సైజ్ కావాలంటే మీరు పెద్ద పెద్ద బోండాలు వేసుకోవచ్చు. నేను క్యూట్గా చిన్నగా ఉంటాయనేసి చిన్న చిన్న బోండాలు వేసుకున్నాను. ఇలాచీ పౌడర్ చాలా మంచిదండి హెల్త్కి, మనకి డైజెషన్ ఇంప్రూవ్ చేస్తుంది, పళ్ళకి కూడా మంచిది. ప్లస్ మనకి వామిటింగ్ వచ్చినట్లుగా సెన్సేషన్స్ ఉంటాయి కదా, అవి కూడా వచ్చినప్పుడు మనం వాటిని తీసుకుంటే మనకి రిలీఫ్ ఇస్తుంది, షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది, బ్లడ్ ప్రెషర్ని లోవర్ చేస్తుంది. సో చూసారు కదా, చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. సో బోండాలు రెడీ అయిపోయినాయి. ఇవి ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. అలానే సెకండ్ వాయి కూడా వేసేసుకుందామండి. మీ ఇంట్లో కూడా ఇలా ఎప్పుడైనా దోశపిండి మిగిలినప్పుడు స్వీట్ ఇలా తయారు చేసుకొని పిల్లలకి పెట్టండి. స్కూల్ నుంచి రాగానే వాళ్ళు ఎంతో ఇష్టపడి తింటారు. సో చూసారు కదా, సెకండ్ వాయి కూడా అలానే చిన్న చిన్న బోండాలు వేసేసుకుందాము. నిన్న మన ఛానల్లో హోటల్ స్టైల్ ఆలూ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో పెట్టానండి, పోస్ట్ చేశాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఆ వీడియో కూడా వెళ్ళి చెక్ చేసేయండి. సో మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడు నేను కొత్త వీడియోస్ పెడితే మీకు వెంటనే నోటిఫికేషన్ అందుతుంది. చూసారు కదా, సెకండ్ వాయి కూడా చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేసింది. ఇవి కూడా సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాము. అలానే థర్డ్ వాయి కూడా వేసేసుకున్నాను. సో థర్డ్ వాయితో కంప్లీట్ అయిపోయిందనమాట. సో గైస్, ఒక చిన్న విన్నపం, మీలో చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే వీడియోస్ చూస్తున్నారు. ప్లీజ్ అండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అలా తీసేసుకున్న తర్వాత మీరు మా వీడియోస్కి చూడటమే కాకుండా లైక్ కూడా చేయండి. ప్లస్ కామెంట్ చేస్తే మాతో ఇంటరాక్ట్ అవుతున్నట్టు మాకు అనిపిస్తుంది. సో అలా కామెంట్ చేసినప్పుడు మీ ఫేవరెట్ రెసిపీ ఏమైనా ఉంటే కూడా మాకు కామెంట్ చేయండి, మేము ట్రై చేస్తాము. చూసారు కదా, simple and easy sweet bonda అయితే రెడీ అయిపోయింది. ఇవాళ వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. ఇలాంటి మరెన్నో రెసిపీస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then take care, see you guys in the next video. Thanks for watching, bye.